సంగం మండలం ఉడ్హౌస్పేట, తరుణవాయి, చెన్నవరప్పాడు, తలుపురుపాడు, కొలిమెర్ల గ్రామాలలో ఆనం రామనారాయణ రెడ్డి ప్రజాగళం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకి టీడీపీ నాయకులు, కార్యకర్తలు అడుగడుగునా ఘనస్వాగతం పలికి హారతులు పట్టి గుమ్మడికాయలతో దిష్టి తీశారు. ప్రచారంలో ఆనం ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. పలువురు నాయకులు భారీ గజమాలలతో సత్కరించారు. అనంతరం ఆనం మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు విడుదల చేసిన ఆరు సూత్రాల ప్రణాళిక ప్రజలకు ఎంతో ఉపయోగకరమని అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని పేర్కొన్నారు. వాలంటీర్లు ఎవరూ రాజీనామాలు చేయొద్దని, టీడీపీ అధికారంలోకి రాగానే న్యాయం చేస్తామని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీధర్, మాజీ జెడ్పీటీసీ చంద్రశేఖరయ్య, బాణా శ్రీనివాసులరెడ్డి, రాజేష్ రెడ్డి, ఉక్కాల శ్రీనివాసులు, షేక్ బాబు, రత్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చాక, జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డులని అరవై మూడు లక్షలకి కుదించేశాడు అని చెప్పి మనం చేస్తున్నాం. అంటే ఈ మధ్యలో ఉన్న ముప్పై ఆరు లక్షల మందికి అసలు రేషను లేదు, పెన్షను లేదు. ఈ పెన్షన్ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన జగన్ రెడ్డి ఐదు సంవత్సరాలు విడతల వారీగా చేసి రెండు వందల యాభై రెండు వందలు చేసి ఈరోజు చివరి ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి నేను మూడు వేలు ఇచ్చాను కదా అన్నాడు. కాబట్టి ఇవాళ ఆ పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వందలు ఉన్న పెన్షన్ని గుర్తు చేసుకోండి, ఒకే రోజు రెండు వేల రూపాయలు చేసి ఇచ్చాడు. అంతేకాదు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం అంటే ఇంకా మూడు నెలలు పడుద్ది ప్రభుత్వం రావడానికి, జూలై మాసంలో. అయితే ఆయన ఇప్పుడే ప్రకటించాడు కాబట్టి ఏప్రిల్లో ఇవ్వాల్సిన వెయ్యి, మే మాసంలో ఇవ్వాల్సిన వెయ్యి, జూన్ మాసంలో ఇవ్వాల్సిన వెయ్యి, మూడు వేలు కలిపి జూలై మాసంలో ఇచ్చే నాలుగు వేలతోటి ఏడు వేల రూపాయల పెన్షన్ ఒకే రోజు ఇవ్వడం. రేపు తెలుగుదేశం అధికారంలోకి రాగానే వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. మీ మీ వాలంటీర్లు, ఈ వాలంటీర్లని నెలకు ఐదు వేల రూపాయల జీతం, ఐదు వేలు ముప్పై రోజులుగా ఐదు వేలు అంటే ఏమైంది? నూట అరవై రూపాయలు అయింది. నూట అరవై రూపాయల కూలి పద్ధతిన పని చేయించుకుని ఇవాళ మీరు రాజీనామా చేయండి అంటున్నాడు పెద్ద మనిషి. రాజీనామా చేస్తే రేపు ఆయన వచ్చాక నేను మళ్ళీ ఇస్తానంటున్నాడు. ఎందుకు? ఈ ఇరవై రోజులు వాళ్ళ చేత మళ్ళీ కూలి పని చేయించుకోవడానికి. ఇది వాళ్ళ ఎత్తుగడ. నేను అందుకని వాలంటీర్లు ఎవరైనా ఉంటే మనవి చేస్తున్నా, ఏ ఒక్కరు కూడా రాజీనామా చేయొద్దు. మీరు నిజాయితీగా మీ పని మీరు చేసుకోండి.
రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే పనిచేయదు, ప్రభుత్వం పనిచేయండి. అది నేను మిమ్మల్ని కోరేది. ఇది ఇవాళ తెలుగుదేశం ప్రణాళిక. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.